హాయ్ అండి. నేను సోమవారానికి సంబంధించి నందీశ్వరునికి శివునికి అభిషేకాలు పూజలు జరగడం అనేది జరిగింది. సోమవారం అన్నదే కాదండి స్పెషల్, నేను త్రయోదశికి సంబంధించి జరిగింది ఇదంతా. ఈ నందీశ్వరునికి ఇప్పుడు అభిషేకాలు చేస్తున్నారు. అభిషేకం చేసే అతను మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్. చాలా బాగా జరిగినాయి. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ మూలన కొంచెం దగ్గర నుంచి చూసే అదృష్టం మాకు కలిగింది. ఇంత బాగా ఇంత దగ్గర నుంచి చూడడం నేనైతే ఫస్ట్ టైం. ఎప్పుడు నేను వెళ్ళలేదు. నాకు ఈరోజు అవకాశం దొరకడంతో నేను వెళ్ళడం అనేది జరిగింది. కానీ నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. ఇప్పుడు హారతి శివునికి హారతి ఇవ్వడానికి వెళ్తున్నారు అన్నమాట. శివునికి హారతి ఇచ్చి ఇప్పుడు నందీశ్వరుని అలంకరించడం అనేది జరుగుతుంది. ఈ ఎప్పుడైనా సరే శివుని దగ్గరికి వెళ్ళి మన బాధలైనా చెప్పుకోవాలంటే ముందు నంది చెవులో చెప్పినాక ఇప్పుడు శివుడి దగ్గర చెప్పాలనేసి అని అంటారు. నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ నందికి దండం పెట్టి అప్పుడు శివుడికి పెడతాను. ఇప్పుడు శివునికి కూడా మళ్ళీ హారతి ఇవ్వడం అన్నది జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నేను ఇంత దగ్గర నుంచి చూడడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ఎప్పుడు సోమవారం సోమవారం శివాలయానికి వెళ్తాను, కానీ ఎప్పుడు ద దర్శనం చేసుకొని వచ్చేయడం అంత దాకా అన్నట్టు ఉంటానేమో కానీ ఇంత దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం ఏమో. నాకు గూస్ బంప్స్ వచ్చినట్టు అయ్యింది. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా ఎలాగనిపించిందో కామెంట్ బాక్స్.